అవినాషే ఎందుకు కావాలి?
మాకు పెన్షన్ పొద్దున్నే తీసుకొచ్చి ఇచ్చేసిద్ది. మళ్ళీ ఇప్పుడు చేయూత ఒకటి వస్తుంది. మా బాబుకి అమ్మ ఒడి వస్తుంది, మనవడికి. జగన్ గారి పాలన బాగుంది. మాకు అన్నీ అందుతున్నాయి, సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయి.
ఆయన గద్దె రామ్మోహన్ రావు గారు ఎలక్షన్ ముందు ప్రతి ఒక్క ఇంటికి వచ్చి మాకు ఓటు వేయండి అని అడగటం కోసమే వచ్చారు. ఆ తర్వాత మాకు ఎప్పుడు కనిపించలేదు ఆయన. నిజానికి ఈ నియోజకవర్గం చెందిన ఆయన అయినా కూడా ఎప్పుడు మాకు రాలేదు. గడప గడపకి అనే ఒక ప్రోగ్రాం కానీ, లేదా మాకు ఇక్కడ ఒక లూర్దు నగర్, మన లూర్దు నగర్ అనే ఒక గ్రూప్ ఉందండి. అందులో ఏ సమస్య వస్తుంది, ఏ సమస్య ఉంది, ఎవరికి ఏ సమస్య ఉంటే ఆయన ఎలా సమస్యని ఇది చేయాలనేది అవినాష్ గారు చూసుకుంటారు. మాకు మాకు అవినాష్ గారు ఉన్నారు అని ధైర్యం మాకుంది. కాబట్టి గద్దె రామ్మోహన్ రావు గారితో మాకు ఎటువంటి లింక్స్ లేవు. ఆయన వచ్చి మమ్మల్ని అడిగింది లేదు, ఇక్కడ చేసింది లేదు.
విజయవాడ తూర్పుకి నువ్వే కావాలి.